మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో బీజేపీకి ప్రజలు సంపూర్ణ మద్దతు ఇస్తున్నారని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు Kishan Reddy అన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయిందని తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నీ కుంభకోణాలేనని Kishan Reddy ఆరోపించారు. బీఆర్ఎస్ నేతల కుంభకోణాలపై ప్రభుత్వం ఎందుకు దర్యాప్తు చేయడం లేదని చెప్పారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ డిపాజిట్లు తెచ్చుకోవాలని పేర్కొన్నారు. బీఆర్ఎస్ ఓడిపోయి 5 నెలలు అయినా ఓటమిని ఒప్పుకోలేకపోతుందని ఎద్దేవా చేశారు. గ్యారంటీల విషయంలో Revanth Reddy అబద్దాలు చెబుతున్నారన్నారు. 100 రోజుల్లో అన్ని గ్యారంటీలను అమలు చేస్తామన్నారన్న Kishan Reddy ఎన్ని అమలు చేశారో చెప్పాలన్నారు. ఈ క్రమంలోనే ఇచ్చిన హామీలపై ప్రభుత్వాన్ని ప్రజలు నిలదీయాలని తెలిపారు. అదేవిధంగా బీజేపీపై అడ్డగోలుగా మాట్లాడొద్దని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.